ఇక ఇది ఒక్కసారి మీరు చూడాల్సిన అంశం, దీని గురించి నేను చాలా క్లారిటీగా చెప్తా. మేడిగడ్డ డిజైన్ కేసీఆర్దే, ఆయన చెప్పినట్లుగానే బ్యారేజీ పనులు చేస్తాం, అందులో మా సొంత నిర్ణయం లేదు. మంత్రి ఉత్తమ్ రివ్యూలో ఎల్ఎన్టీ వెల్లడి. జ్యుడిషియల్ విచారణలో కూడా చెప్తామన్న సంస్థ ప్రతినిధులు. న్యాయ విచారణకు ప్రభుత్వం ప్లాన్, రిపోర్ట్ ఆధారంగా బాధ్యులపైన క్రిమినల్ కేసు పెట్టే ఆలోచన. గులాబీ బాస్కు బిగుస్తున్న ఉచ్చు, ఎల్ఎన్టీ ప్రతినిధులతో మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక రిపేర్ బాధ్యత ఎల్ఎన్టీదే, తప్పించుకుంటాననే అంటానంటే కుదరదు, ఒప్పందంతోనే సంబంధం లేదు, నిర్మించిన సంస్థే జవాబుదారీ, ప్రతినిధులకు తేల్చి చెప్పిన ఉత్తమ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. రంజిత్ అన్న ఏం జరుగుతుందంటే, ఏమక్క రాములక్క ఏం జరుగుతున్నది, ఏమన్నా మల్లన్న పుల్లన్న ఎల్లన్న ఏమవ్వా ఎల్లవ్వ బుల్లవ్వ మచ్చవ్వ పుచ్చవ్వ అన్నట్టుగా మనం ఊళ్ళో చింత చెట్ల కింద వేప చెట్ల కింద ముచ్చట్లు పెట్టుకుని రావి చెట్ల కాడ ముచ్చట్లు పెట్టుకుని ఎండాకాలం అయితే ఏంది ఇంత చింతకాయలకు సంబంధించి ఆ గింజలను తీసుకుంటున్నాం, నరప తొడిమెలు తీసుకుంటున్నాం, అమలక్కల ముచ్చట్లు పెడతా ఉంటారు. అది పల్లె వాతావరణంలో కనిపించే అద్భుతమైన ఒక ఏంది అంటే అట్మాస్ఫియర్. ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే నిజంగా వీళ్ళు కనుక కేసీఆర్ మీదనే చర్యలు తీసుకోగలిగితే, కేసీఆర్ మీద గనక కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చర్యలు తీసుకోగలిగితే ఇది భారతదేశ రాజకీయాలలో ఒక సంచలనంగా నేను చెప్తా. కానీ అంత సినిమా లేదు అని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు గులాబీ గూటికి చేరేందుకు రంగం సిద్ధమైన వాళ్ళే. ఈ రోజు వీళ్ళు అధికారంలోకి వచ్చినంత మాత్రాన మీరు చాలా క్లారిటీగా వినొచ్చు. మరి ఎవరు రాధాకృష్ణతోనే ఒక ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి చాలా క్లారిటీగా చెప్పిండు ఏమని, వ్యక్తిగత కక్ష పోయి కేసీఆర్ మీద వీళ్ళందరి మీద కుటుంబం మీద కేసులు వేసే ఆలోచన లేదంటే లేదు లేదు, అది రాజకీయంగా వ్యక్తిగతంగా మేము కొట్లాడతాం తప్ప వ్యక్తిగత కక్షలో పోయేదే లేదు అని చెప్పారు. నెంబర్ 1. నెంబర్ 2, వీళ్ళు గనక కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇక్కడ ఆ సంస్థకు సంబంధించిన ఇక్కడ కేసీఆర్ ఒక్కరి మీదనే బాధ్యులు అవుతారా అంటే ఇగో రాష్ట్రానికి పెన్ను ఉంటే నా ఇష్టం, నా పేపర్ నా ఇష్టం అన్నట్టు రాస్తారు కదా, వీళ్ళు కూడా గట్లానే రాస్తారు, జర లైట్ ఇవన్నీ. ఏంది అంటే గులాబీ బాస్కు ఇక్కడ బిగుస్తున్న ఉచ్చు ఏదైతే ఉందో ఇక్కడ అందులో ఏంది మేడిగడ్డకు సంబంధించి ఇప్పుడు మేడిగడ్డ డిజైన్ లో కేసీఆర్ ఆయన చెప్పినట్లుగానే బ్యారేజ్ పనులు చేసినాం, అందులో మా సొంత నిర్ణయం లేదు. మరి అధికారులు అంతా ఏమున్నారు, కోడిగుడ్డు మీద ఈకలు వీకనీకున్నారా లేకపోతే ఇంకేమన్నా చేయనీకున్నారా? అధికారులు అనేటోడు ఇప్పుడు ఇంజనీరింగ్ వ్యవస్థకు సంబంధించి నెల నెల జీతాలు ఇక నువ్వెందుకు మరి ఉండి రిజైన్ చేసుకొని వెళ్ళపోయాను, నన్ను పని చేయని ఇత్తలేరు, కేసీఆర్ అంతే పని చేసిండు, ఇక కేసీఆర్ చేసినప్పుడు నేనెందుకు అనే కోణంలో చెప్పి రిజైన్ చేయకపోయినావు భయ్, నిన్ను ఎవరు చేయమన్నారు? Direct question. ఇప్పుడు మేము చేయలే కేసీఆర్ అంత చేసిండు అంటే మరి మీ జీతాలు కూడా కేసీఆర్కే ఇయ్యపోయారు. అప్పుడు మీ జీతాలు కూడా కేసీఆర్కే ఇయ్యకపోయారు, ఏమైంది మరి? కేసీఆర్కి ఇస్తే అయిపోవు కదా, ఆటోమేటిక్గా కేసీఆర్కే మీరు జీతాలు అనేది ఇస్తే అయిపోవు కదా, ఏముంటుంది అందులో? కేసీఆర్కు జీతాలు ఇచ్చేయరు, ఇచ్చేసి ఇక మేము చేయలేకపోయినామని చెప్పారు. బాధ్యులుగా గులాబీ భాషను కాదు చేసుడు, మొట్టమొదటిసారిగా బాధ్యతలను ఎవరిని ఇక్కడ బాధ్యులను చేయాల్సింది ఎవరిని తెలుసా? అధికారులను. అధికారులను బాధ్యులను చేస్తే అంత సెట్ అవుతుంది, సెట్ రైట్ అవుతుంది.
ఒక వ్యవస్థలో ఒక రాజ్యాంగం ప్రకారం ఒక అధికారాలకు లోబడి తన అధికారి తన యొక్క అధికారాలను వినియోగిస్తూ తనకున్న పనిని పూర్తి చేయాల్సింది పోయి రాజ్యాంగాన్ని హేళన చేసినట్టుగా మా పని ఏం లేదు, మేము ప్రభుత్వం మరి ఎవరిని వీకనికి నెల నెల జీతాలు తీసుకున్నాం అంటే ఏం సమాధానం చెప్తారు? తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నెల నెల జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు అంటే ఏం సమాధానం చెప్తారు అంటున్నా నేను డైరెక్ట్ క్వశ్చన్. ఇప్పుడు మేడిగడ్డ డిజైన్ చేసింది కేసీఆరే, గులాబీ బాస్కు ఉచ్చు బిగుస్తుందని వీళ్ళు రాస్తారు. నేనేమంటున్నా అంటే జుడిషియల్ విచారణ వేస్తాం, విచారణకు సంబంధించి మేము సంస్థ ప్రతినిధులుగా చెప్తా అని అన్నారు. మరి అలాంటప్పుడు మీరు బ్యారేజీ టెండర్ ఎందుకు వేసిళ్ళు? దానికి సంబంధించి ఎందుకు మీరు కట్టడాలలో సహకరించారు? ఇంజనీర్లుగా మీ పాత్ర ఏంది? దాంతో పాటుగా న్యాయ విచారణకు ప్రభుత్వం ప్లాన్ చేస్తే మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా క్వశ్చన్ మార్కే ఇక్కడ. ఎస్, అల్టిమేట్ గా ఒక నిర్మాణం, ఇప్పుడు ఒక ఇంటిని నిర్మాణం చేస్తున్నానండి, నిర్మాణానికి సంబంధించి ఒక టౌన్ ప్లానో లేకపోతే ఇతరత్ర ఎవరో ఒకరు ప్లానింగ్ వస్తారు, మీరు కట్టండి అని ఆ బిల్డర్కి అప్పచెప్తాం. ఇక్కడ కూడా ఎల్ఎన్డి అనే సంస్థకు సంబంధించి ఇట్లా కట్టండి అని చెప్పిర్రు, అయిపోయింది. దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి మ్యాప్ లేకుండానే మరి అన్ని వందల మంది ఇంజనీర్లు, అంతమంది వ్యూహకర్తలు, అంతమంది కూడా పనిచేసినామని ఇదే అధికార పక్షం ఉన్నప్పుడు అదే టీవీ న్యూస్ లో కూర్చొని చర్చలో కూకున్నారు కదా. మరి ఏమని వీకనీకి కూకున్నారు అనేది బీఆర్ఎస్ అధినేత అడిగితే ఏం చెప్తారు మీరు? నేను అడుగుతలేనిది, ఆయన అడిగితే ఏం చెప్తారు మీరు? ఇప్పుడు కేసీఆర్ మీద ఎట్లాగా అధికారం లేదు కదా అని అన్ని కలిపేసి ఆయన మీద వేసి మొత్తం పంపించేద్దామని చూస్తున్నారా? మీరు రాజ్యాంగబద్ధంగా ఉన్నప్పుడు మీరు పని చేసిర్రు భయ్, పని చేసినప్పుడు మీరు అధికారులుగా పనిచేసినప్పుడు అధికార వ్యవస్థలో ఉన్నప్పుడు ఏంది ఆ అధికారులకు సంబంధించి పనిచేసినప్పుడు మీరు నెల నెల జీతాలు తీసుకుని అలవెన్సులు తీసుకుని కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన, మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన, సుందిల్ల ప్రాజెక్టు సందర్శన, లేకపోతే ఇంకో ప్రాజెక్టు సందర్శన, ఇంకో ప్రాజెక్టు సందర్శన అని మీరు వెళ్ళిల్లు కదా. మరి వెళ్ళినప్పుడు అల్టిమేట్ గా మరి జీతాలు తీసుకున్నట్టే కదా. This is question కదా. మీరు జీతాలు తీసుకున్నారు, అంతా బాధ్యత కేసీఆర్. ఏం అలకా దొరికిందా కేసీఆర్ అంటే ఆయన వ్యక్తి మీద ఇరగనుక నీకు? మా మొగోళ్ళు ఎప్పుడొస్తారో చూడాలి, ఈ మొగోళ్ళు ఎప్పుడొస్తారో చూడాలి, వీళ్ళు ఎప్పుడు ప్రశ్నిస్తారా అని వెయిట్ చేస్తున్నా నేను. స్వీట్ డబ్బా కూడా రెడీగా పెట్టిన ఆఫీస్లో, వీళ్ళు ప్రశ్నిస్తే వీళ్ళందరికీ కూడా నేను సలాం కొడతాను. నిజమైన జర్నలిజానికి నిజంగా కూడా వీళ్ళు ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా పోరాట యోధులంట. సో ఇప్పుడు ఇది కూడా గంతే కదా తెలంగాణ ప్రజలారా, ఇది కూడా గంతే కదా. వాస్తవ కోణం ఏంది అంటే ఇప్పుడు కేసీఆర్ కు సంబంధించి జరుగుతున్న ఈ కోణంలో ఇంత జరుగుతా ఉన్నది కదా, మరి ఏమైపోతున్నది అనేది నేను అడుగుతున్నా. ఇంత జరుగుతా ఉంటే మరి ఏం చేస్తారు అనేది కూడా నేను అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఈ రోజు పూర్తిగా కూడా కేసీఆర్ అనే ఒక వ్యక్తి అలక దొరికిండు, కేసీఆర్ మీద నేను ఎత్తేస్తాం, లేకపోతే కేసీఆర్ కు సంబంధించి అలక ఉన్నది అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒకసారి మీరే ఆలోచించండి. సో కేసీఆర్ కు ఉచ్చు బిగుస్తుంది ఏం కాదు, నేను చెప్తున్నా కదా, మీరు రాసుకోండి. రాజకీయంగా రాజకీయాలలో నిజంగా చెప్తున్నా, వ్యాపార భాగస్వామ్యం లేకుండా ఎవరూ లేకుండా మేము కేవలం ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన నాయకుడు ఒక కుటుంబంలో ఎవ్వరు కనబడరు. మీరు ఈ రాజకీయాలలో చాలా క్లారిటీగా చూడండి. ఇదంతా పైకి కనబడే మెరుగుల రాతలు తప్ప లోపల జరిగేది ఒకటి. వీళ్ళు గనక ముట్టుకుంటే, వీళ్ళని గనక ఏంది కేసీఆర్ను ముట్టుకుంటే అప్పుడు చూద్దాం. అది కాదు ముచ్చట, ఇది కాదు. ఎందుకంటే అందరు తోడు దొంగలండి. దాంట్లో ఏమున్నది, అది గొర్రెల కొట్టం, బర్రెల కొట్టం, పందుల కొట్టం, అన్నీ ఒక గుంపుగా ఏర్పడి ఒక గుంపుగా సమూహంగా వెళ్ళి అన్ని తింటే అన్ని తమ తమ రోజువారీ జీవితం గడిపిస్తాయి. వీళ్ళు కూడా గంతే. మీడియా ముందుకు వచ్చి కేసీఆర్ ని అంతు చూస్తా అంటాడు ఒకడు వచ్చి, ఇంకోటి వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తాడే అని ఇంకోటి, ఏంది అరెస్ట్ చేస్తే నా లొట్ట పీసు. మీరు ఒకటి అన్న విషయం తెలంగాణ యావత్ ప్రజలందరికీ తెలుసు. నా తెలియంది ఏమున్నదల్లా, ఏముంటుంది అలా వాస్తవం కదా. వీళ్ళు జీతాలు తీసుకున్నారు, ప్లానింగ్. మరి ఏ కేసీఆర్ మీద నూకురి ఇరుగా నూకురి, ఆ కేసీఆర్ నెంబర్ నుంచి పంపిరే నాకు, ఆయనకన్నా ఫోన్ చేస్తా.